Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో యూదులను పరిపాలించిన 18వ రాజైన యెహోయాకీము గురించి తెలుసుకుందాం. ఈ రాజు గురించి రెండో దినవృత్తాంతములు 36వ అధ్యాయం 5 నుండి 8 వచనాల్లో కనిపిస్తుంది. అలానే రెండో రాజులు 23వ అధ్యాయం 36వ వచనంలో, రెండో రాజులు 24వ అధ్యాయం 7వ వచనంలో, యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 16 నుంచి 17 కనిపిస్తుంది. యెహోయాహాజుని ఫరో నెకో యూదులకు రాజుగా తొలగించి యోషియా కుమారుడైన ఎల్యాకీమును అతని పేరు యెహోయాకీము అని పేరు పెట్టి రాజుగా నియమించాడు. యెహోయాకీము 25 ఏళ్ల వయసులో రాజు అవుతాడు. 11 సంవత్సరాలు పరిపాలించాడు. అతని తల్లి రూమా ఊరివాడైన పెదాయా కుమార్తె అయిన జెబూదా. అదే సమయంలో బబులోను రాజ్యం అనేది వృద్ధి పొందుతుంది. ఫరో రాజు యెహోయాకీమును రాజుగా నియమించి యెహోయాకీముకి పన్ను అనేది నిర్ణయిస్తాడు. ప్రతి సంవత్సరం ఫరో నిర్ణయించిన వెండి బంగారాన్ని చెల్లిస్తూ యూదా ప్రజల దగ్గర పన్ను వసూలు చేసి ఫరోకి చెల్లిస్తూ వచ్చాడు యెహోయాకీము రాజు. అయితే ఇతని పరిపాలనలో యెహోయాకీము చేసిన తప్పుల గురించి యిర్మీయా ప్రవక్త చెప్తున్నాడు. యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 17వ వచనం నుండి కనిపిస్తుంది. యెహోయాకీము దేవుని దృష్టిలో చెడుతనం జరిగించాడు. అన్యాయంగా లాభంగా సంపాదించడం, తప్పు చేయని వారిని నిర్దాక్షిణ్యంగా చంపించడం, ప్రజలను బాధపరచడం, విగ్రహాలను పూజించడం, ఒక విగ్రహాన్ని కాదు దేవునికి విరోధమైన హేయమైన దేవతలను ఆరాధించడం. అలానే యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయం 26వ వచనంలో ప్రవక్త ఉన్న కాలంలో కిర్యత్యారీము వాడైన షమాయా కుమారుడైన ఊరియా అనే ప్రవక్త ఒకడు యెహోవా నామమును బట్టి ప్రవచించాడు. అతడు యిర్మీయా చెప్పినట్టుగా ఈ పట్టణానికి విరోధముగా, ఈ దేశంలో విరోధంగా ప్రవచించాడు దేవుని ప్రవక్త. అయితే రాజుకి ఈ విషయం తెలిసి ఊరియాను చంపాలని చూస్తాడు. ఊరియా ఈ విషయం తెలిసి భయపడి ఐగుప్తు దేశానికి పారిపోతాడు. అయినా యెహోయాకీము వదిలిపెట్టకుండా ఊరియాను ఐగుప్తు నుండి యెరూషలేముకి తీసుకుని వచ్చి ఖడ్గంతో చంపేస్తాడు. దేవుని వాక్కు ప్రకటించినందుకు వారికి నచ్చక యెహోయాకీము ఇలా చేశాడు. యెహోయాకీము పరిపాలిస్తున్న 4వ సంవత్సరంలో యిర్మీయా గ్రంథం 36వ అధ్యాయం దేవుడైన యెహోవా యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. నేను చెప్పిందంతా పుస్తకంలో రాయి. నేను యూదావారికి ఉద్దేశించిన కీడంతటి గురించి వారు విని నేను వారి దోషమును వారి పాపమును క్షమించినట్లు తమ దుర్మార్గత విడిచిపెట్టి పశ్చాత్తాపడతారేమో అని యిర్మీయాకి చెప్తాడు. అయితే దేవుని మాటలు రాయించడానికి నేరియా కుమారుడైన బారూకును యిర్మీయా ప్రవక్త పిలిపిస్తాడు. యెహోవా యిర్మీయాకు చెప్పిన మాటలన్నీ బారూకు ఒక పుస్తకంలో రాస్తాడు. రాసిన తర్వాత యిర్మీయా ప్రవక్త బారూకుతో ఇలా చెప్తున్నాడు, నేను యెహోవా మందిరంలోకి రాకుండా నిర్బంధించబడ్డాను. కాబట్టి నువ్వు వెళ్ళి ఉపవాస దినమున యెహోవా మందిరంలో ప్రజలందరికీ వినబడేటట్లు ఈ పుస్తకంలో రాసిన యెహోవా మాటలు చదివి వినిపించు. ఒకవేళ వారి విన్నపములన్నీ యెహోవా దృష్టికి అనుకూలమగునేమో, ఒకవేళ వారు చెడు మార్గం విడిచిపెడుదురేమో, నిజంగా ఈ ప్రజల మీదకి ఉగ్రత మహాకోపం వచ్చునని యెహోవా ప్రకటించాడు అని చెప్పగా, మొదట బారూకు మందిరంలో చదివి వినిపిస్తాడు. రెండవసారి యెహోవా మందిరపు ద్వారం దగ్గర యిర్మీయా చెప్పిన దేవుని మాటలు చదివి వినిపిస్తాడు. బారూకు మూడవసారి రాజు యొక్క ప్రధానులందరికీ చదివి వినిపిస్తాడు. అప్పుడు ప్రధానులు భయపడి రాజుకి ఈ విషయం చెప్తాము అని చెప్తారు. అప్పుడు ఆ ప్రధానులు బారూకుతో ఇలా చెప్తున్నారు, ఈ పుస్తకం ఎలా రాశారు అంటే బారూకు నేనే రాశాను అని అంటాడు. దానికి ప్రధానులు, నువ్వు యిర్మీయా వెళ్ళి దాక్కోండి, మీరున్న చోట ఎవరికీ తెలియజెప్పొద్దు అని ప్రధానులు చెప్తారు. అయితే రాజు దగ్గరికి యెహూది అనే వ్యక్తి దేవుడు చెప్పిన మాటలు పుస్తకంలో 4 పేజీలు చదవగా అవి చాకుతో అతని ముందు ఉన్న అగ్నికుంపటిలో యెహోయాకీము వేస్తాడు. యోషియా పరిపాలించిన కాలంలో ఒక ప్రవక్త దేవుని మాట వినగానే తనను తాను తగ్గించుకొని బట్టలు చింపుకొని దేవుని సన్నిధిలో తగ్గించుకుంటాడు. కానీ యెహోయాకీము అలా చేయలేదు. దేవుని దృష్టిలో విరోధంగా ఉన్నాడు. రాజైన యెహోయాకీము లేఖకుడైన బారూకును ప్రవక్త అయిన యిర్మీయాను పట్టుకోమని సైనికులకు ఆజ్ఞాపిస్తాడు. కానీ యెహోవా వారిని దాచిపెడతాడు. అయితే మళ్ళీ యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నువ్వు మరి ఒక గ్రంథం తీసుకొని యూదారాజైన యెహోయాకీము కాల్చిన మొదటి గ్రంథంలో రాయబడిన మాటలన్నిటినీ దానిలో రాయమని చెప్తాడు. యెహోయాకీము గురించి చెప్పాల్సిన మాట ఏంటంటే, బబులోను రాజు నిశ్చయంగా వచ్చి ఈ దేశాన్ని పాడు చేసి అందులో మనుషులనైనను జంతువులనైనను ఉండకుండా చేయునని చెప్తాడు. దావీదు యొక్క సింహాసనము మీద ఆసీనుడగుటకు అతనికి ఎవడు లేకపోవును, నేను వారి సంతతి వారి మీదకి కీడు రప్పిస్తాను అని చెప్తాడు. అంటే యోషియా కుమారులతో పాటే యూదారాజులు అంతమైపోతారు అని యిర్మీయా ప్రవక్త కాలిపోయిన అలాంటి గ్రంథాన్ని యిర్మీయా చెప్తుంటే బారూకు మళ్ళీ రాస్తాడు. యెహోయాకీము రాజు బబులోనులోనే చనిపోతాడని యిర్మీయాకి దేవుడు చెప్తాడు. యూదారాజైన యెహోయాకీము పరిపాలిస్తున్న సమయంలో బబులోను రాజైన నెబుకద్నెజరు యెరూషలేము మీదకి వచ్చాడు. యెహోయాకీము 3 సంవత్సరాలు అతనికి దాసుడై సేవ చేసిన తర్వాత అతని మీద తిరుగుబాటు చేయగా యెహోవా చెప్పిన కీడంతా యెహోయాకీము మీదకి వచ్చెను. యెహోవా యెహోయాకీము మీదకి తన సేవకులైన ప్రవక్తల ద్వారా సెలవిచ్చిన మాట చొప్పున యూదా దేశాన్ని నాశనం చేయడానికి కల్దీలను, సిరియనులను, మోయాబీయులను, అమ్మోనీయులను సైన్యాన్ని రప్పించాడు. దేవునికి విరోధంగా ఉన్నందువల్ల ఇదంతా జరిగింది. యెహోయాకీము నిరపరాధుల రక్తం యెరూషలేములో నింపినందున, వారి రక్తం యెరూషలేములో నింపినందున అది క్షమించుటకు యెహోవాకు మనసు లేకపోయెను. నెబుకద్నెజరు వచ్చి గొలుసులతో బంధించి యెహోవా మందిరపు ఉపకరణాలలో కొన్నిటిని తీసుకొని పోయి బబులోనులో తన గుడిలో ఉంచాడు. బబులోనులోనే యెహోయాకీము చనిపోతాడు. యెహోయాకీముతో పాటు కొంతమంది మనుషులను బబులోను చెరలోకి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇదే సమయంలో యూదులలో దానియేలు, హనన్య, మీషాయేలు, అజర్యా అనే వారిని చెరలోనికి తీసుకుని వెళ్తాడు. ఈ విషయం దానియేలు గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనంలో కనిపిస్తుంది. ఇంకా యెహోయాకీము చేసిన ఇతర కార్యాల గురించి, ఇంకా మనకు తెలియని విషయాల గురించి యూదారాజుల గ్రంథాలలో, ఇశ్రాయేలీల రాజుల గ్రంథాలలో రాయబడి ఉంది. ఇదండి యెహోయాకీము యొక్క జీవితం గురించి. ఇలాంటి మరిన్ని బైబిల్ స్టోరీస్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసి ఆల్ ఆప్షన్లో పెట్టేయండి. ఎందుకంటే నేను ఎప్పుడు కొత్త వీడియో అప్లోడ్ చేసినా మీరు ముందుగా చూసే అవకాశం అనేది ఉంటుంది.